ప్రతిదానికి భయమే. ఇంత భయపడి అసలు షుగర్ ఎందుకు వచ్చిందండి? ఆందోళన కారణంగా. ఆందోళన లేకపోతే షుగర్ రాదండి. ఎక్కడ విషయం అక్కడ వదిలేసే వాళ్ళకి షుగర్ రాదమ్మా. మనం అన్నీ పట్టించుకున్నాం బాగా. ఎంత చేసాం మనకేం గుర్తింపు ఉంది అంటే గుర్తింపు కోసం చేసావు, ఆ మాట చెప్పరాదా? మరి చేసేటప్పుడు ఏమన్నా ఆ సేవే మాకు చాలండి, ఇదో పెద్ద నాటకం ఇక్కడ. సేవే మాకు చాలు అన్నప్పుడు నువ్వు ఇంకా గుర్తింపు లేదని జీవితంలో ఎప్పుడూ బాధపడకూడదు, అప్పుడు నీకు షుగర్ రాదు. లోపల ఒకటి బయటకు ఒకటేనండి మన రోగాలకు కారణం అది. లోపల ఒకటి బయటకు ఒకటి, ఇది మారనంత వరకు ప్రపంచంలో ఏది మారదండి. లోపల ఒకటి బయటకు ఒకటి. మీకు నిజంగా మాట్లాడాలంటే లోపల ఉన్నదే చెప్పండి, తిట్టినా పర్వాలేదు, కొట్టినా పర్వాలేదు, లోపల ఉన్నదే చెప్పండి. లోపల ఉన్నదే చెప్పే ధైర్యం లేనప్పుడు లోపల కూడా ఆ దుర్మార్గం ఆలోచనలు లేకుండా చేసుకోవాలి. అంతేగాని లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడద్దండి. సమస్త రోగాలకి కారణం ఇది, ఈ కపట నాటకం. లోపల ఒకటి బయటకు ఒకటి. లోపల మనకి భక్తి లేదు, బయటకు ఉన్నట్టు చెబుతూ ఉంటాం. లోపలంతా అసూయ ఉంది, పైకి మాత్రం.